గత ఏడాది జూలై నెలలో అనంత్ అంబానీ అలాగే రాధికా మర్చెంట్ల వివాహం అంగరంగ వైభవంగా జరిగింది. అయితే దాదాపుగా కొన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిన అంబానీ కుటుంబం అంతకు మించి కోట్ల రూపాయల లాభాన్ని గడించింది. పెళ్లిని కూడా వాళ్ళు దాదాపుగా వ్యాపారంలాగానే చూశారు. అయితే తాజాగా రాధికా మర్చెంట్ గర్భవతి అయిన సంగతి ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. అయితే జూలైలో పెళ్ళైన వాళ్లకు గర్భవతి అవ్వడంలో పెద్ద విశేషం ఏంటి అని కనుక మీరు అడిగినట్టయితే ఇక్కడే అసలు సిసలైన ట్విస్ట్ ఉంది. గతంలో చాలా సన్నగా, నాజూగ్గా అయిన అనంత్ అంబానీ మళ్ళీ ఏడాదిన్నర కాలంలోనే తిరిగి ఎంతైతే బరువు తగ్గాడో అంతకు రెట్టింపు బరువు వచ్చి తన ఆహ్, భారంగా పడింది. ఎందుకంటే తనకు ఒక విచిత్రమైన రోగం ఉంది. ఆ రోగం కారణంగానే తను విపరీతంగా లావైపోతున్నాడు. ఆకలి అనేది తీరిపోయినట్టుగా ఒక హార్మోన్ ఉంటుంది. ఆ హార్మోన్ అనేది అనంత్ అంబానీకి పనిచేయదు. బహుశా అతని ఊబకాయం వల్ల అలా అయిందా? లేకపోతే ఊబకాయం రావడానికి అది కారణమైందా అనేది పక్కన పెట్టేస్తే, ప్రస్తుతం వాళ్ళిద్దరూ గనుక చూసుకున్నట్టయితే అనంత్ అంబానీకి అలాగే రాధికా మర్చెంట్‌కి మధ్య ఏం జరిగింది ఏంటనేది తెలీదు కానీ, హఠాత్తుగా రాధికా మర్చెంట్ గర్భవతి అన్న విషయం మాత్రం అక్కడ బాలీవుడ్‌లో ఒక వార్త వైరల్ అవుతుంది. అయితే గర్ తను గర్భం దాల్చడానికి వాళ్ళు వాడిన పద్ధతి ఐవీఎఫ్ అని అర్థమవుతుంది. ఎందుకనంటే మనం గనక చూసుకున్నట్టయితే ముఖేష్ అంబానీ భార్య నీతా అంబానీకి కూడా మొదటిగా సంతానం కలగలేదు. ఆ తర్వాత తను ఐవీఎఫ్ పద్ధతి ద్వారానే తను ఆకాష్ అలాగే నీతా ఆకాష్ అలాగే ఈషా అంబానీలకి జన్మనిచ్చింది. వాళ్ళిద్దరూ కవల పిల్లలు. ఆ తర్వాత అనంత్ అంబానీ వాళ్లకు జన్మించాడు. అనంత్ చిన్నవాడు. అంతేకాకుండా ఈషా అంబానీకి కూడా ఐవీఎఫ్ పద్ధతి ద్వారానే ట్విన్స్ కలిగేలాగా వాళ్ళు ప్లాన్ చేసుకున్నారు. ఇక తాజాగా అనంత్ అంబానీకి కూడా అదే పద్ధతి ద్వారానే ఇక వాళ్ళిద్దరికీ పిల్లల్ని కలిగించాలన్న యోచనలో నీతా అంబానీ ఉన్నట్టు తెలుస్తుంది. అంతేకాకుండా ఆవిడ ఎన్నో సందర్భాలలో ఐవీఎఫ్ పద్ధతి అనేది చాలా మెరుగైన పద్ధతి అని చెప్పింది. ఇక బేబీ బంప్తో రాధికా మర్చెంట్ ఫోటోలు కొన్ని సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి.